Hi friends, welcome to my channel. ఈరోజు శనగల కూర వండుకుందాం పదండి.
దానికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు, టమాటా, వెల్లుల్లిపాయ దంచుకోవాలండి. అలాగే శనగల్ని ఒకరోజు ముందు నానబెట్టుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా మెత్తగా ఉడకబెట్టుకోవాలండి.
ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల నూనె పోసుకోవాలండి. అందులో 2 యాలకులు, దాల్చిన చెక్క వేసి ఫ్రై చేయాలి. తర్వాత 2 లవంగాలు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేయాలి. తర్వాత మనం ముందుగా దంచుకున్న వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని దాన్ని బాగా ఫ్రై చేయాలండి. వెల్లుల్లిపాయ మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కచ్చపచ్చగా దంచుకోవాలండి. తర్వాత ఉల్లిగడ్డ ముక్కల్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు అందులో మనం ఉడకబెట్టుకున్న శనగల్ని కూడా వేసుకోవాలి. ఉడకబెట్టిన శనగలు వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకొని దాన్ని ఒక 5 నిమిషాలు అట్లనే ఉడకనివ్వాలండి. 5 నిమిషాల తర్వాత అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలండి. నా ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంటను కూడా నొక్కండి. ఇప్పుడు అందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలండి. కలిపేసి దాన్ని ఇంకొక 2 నిమిషాలు అట్లనే ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత దాంట్లో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసేసి అలాగే మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలండి. 5 నిమిషాల తర్వాత చూడండి టమాటా ముక్కలు ఉడికిపోయి ఉంటాయి. దాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి.
బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మన రుచికి సరిపడినంత కారం వేసుకోవాలండి. కారం కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు అందులో కొన్ని నీళ్లు పోసుకోవాలండి. నీళ్ళు మన ఇష్టం అండి, మరీ ఎక్కువగా పోసుకోకుండా గ్రేవీగా ఉండాలి కాబట్టి కొంచెం తక్కువ పోసుకుంటే బాగుంటుంది. నీళ్ళు పోసుకున్న తర్వాత మనం ఒకసారి దాన్ని కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత అందులో కొద్దిగా కస్తూరి మేతి వేసుకోవాలండి. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. కొద్దిగా లవంగాల పొడి కూడా వేసుకోవాలండి. వీటన్నింటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. వీటన్నింటిని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలండి. 5 నిమిషాల తర్వాత చూడండి, కర్రీ రెడీ అయిపోయిందండి. మనం కలిపిన తర్వాత లాస్ట్కి ఆయిల్ అంతా ఇలా పైనకు వచ్చేస్తుందండి. అలా పైనకు వచ్చేస్తే కర్రీ అయిపోయినట్టే అండి. ఈ కర్రీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.